యా, మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సోషల్ మీడియా హవా అనేది పీక్స్లో ఉందన్న విషయం తెలుసు.
చెప్పండి.
అయితే వైట్ రేషన్ కార్డ్స్ గురించి ఇప్పుడు టాపిక్ వచ్చింది కాబట్టి వైట్ రేషన్ కార్డ్స్ చా చాలా పర్సంటేజ్ ఉంది, తగ్గిస్తారు, కొంతమంది స్క్రూటినీ చేసి వైట్ రేషన్ కార్డు తీసేస్తారు అనేది ఒకటైతే, గ్యాస్ సిలిండర్ ఇప్పుడు తక్కువ రేట్కి ఇస్తున్నారు కాబట్టి కేజీస్ కూడా తగ్గుతాయని చెప్తున్నారు. అది జస్ట్ అది సోషల్ మీడియాలో ట్రోలింగ్ అవుతున్న అవాస్తవమా, అందులో నిజం ఏదైనా ఉందా?
అంటే ఒకటి మేడం మీకు చెప్పేది, ఇందులో ఈ వైట్ రేషన్ కార్డ్స్ వలన రైస్ లిఫ్ట్ చేసి పర్ డే ఇన్ని లారీలు దేశాలు దాటిపోతున్నాయి, రాష్ట్రాలు దేశాలు దాటిపోతున్నాయి. ఇది జగమెరిగిన సత్యం. ఎందుకంటే ఒక టీఆర్ఎస్ నాయకుడు మా ఎమ్మెల్యే, కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చి ఒక షాపు మీద పదిహేను లక్షలు ఇస్తామని అంటున్నాడు. ఈ షాపుని క్యాన్సిల్ చేయకండి, పదిహేను లక్షలు ఇస్తామని అంటాడు మా ఒక మిత్రుడు ఎమ్మెల్యేతోటి. అంటే ఇది ఏంటిది, పదిహేను లక్షలు ఒక రేషన్ షాపు, దాని కమిషన్ మీద బతికే వ్యక్తి ఈ కమిషన్ ఇస్తానటం ఏంటిదని చెప్పి మా యొక్క కాంగ్రెస్ గవర్నమెంటు ఎంక్వైరీ చేయటం పెట్టింది. చేసి దీని పుట్టు పుట్టు పూర్వతలు అన్నీ తీస్తే ఈ సిస్టంలో ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి ఆ రైస్ అనేది లిఫ్ట్ చేస్తూ వీళ్ళ పేరు మీద. వీళ్ళు ఇప్పుడు చూడండి, వీళ్ళు ఎంతసేపు ఈ రెండింటికే వాడుకుంటారు, మిగతాది వాడరు. వాడనప్పుడు ఈ రేషన్ షాప్ వాళ్ళు వీళ్ళు లిఫ్ట్ చేసేసుకొని దీన్ని దీన్ని అమ్ముకుంటున్నారు. కాబట్టి వాటికి అర్హత లేనప్పుడు వారికి ఎందుకు ఉంచాలో జవాబు చెప్పండి మాకు. అర్హత లేని వారికి ఇయ్యమంటారా? గ్యాస్ సిలిండర్ కూడా ఎవరే కానివ్వండి, అర్హత ఉన్న వాళ్ళకి ఇద్దామా, లేకున్నా పర్వాలేదు ఇద్దామా?
కేజీస్ తగ్గించి ఇస్తున్నారు,
తగ్గించిందంటే తగ్గుతుంది, ఎస్ తగ్గుతుంది మేడం.
వెయిట్ ఏదైతే ఉందో ఇది వరకు వెయిట్ కాకుండా ఇప్పుడు తగ్గించి ఇస్తారు ఈ సబ్సిడీలో అని చెప్తున్నారు, అందులో నిజం ఎంత?
ఏమంటారు? అట్లేముండదు మేడం. ఏదైతే మేము ఐదు వందల రూపాయల సిలిండర్ ఇస్తాన్నాం, అర్హులైన ప్రతి ఒక్కరికి తప్పకుండా ఇస్తామని ఎటువంటి అనుమానం లేదు అందులో.
రైట్ రాజేందర్ రెడ్డి గారు, మరో కాలర్ కూడా లైన్లో ఉన్నారు.
మేము చేసేది ఏంటిదంటే వంద
హలో వెంకటరెడ్డి గారు, నమస్తే అండి.
చెప్పండి.
యా హాయ్, నమస్తే మేడం. యా, ఎలా ఉన్నారు మేడం?
యా I'm good అండి. రాజేందర్ రెడ్డి గారు ఉన్నారు, మీ క్వశ్చన్స్ ఏంటో అడగండి.
Yeah hi sir, Rajender Reddy అన్న నమస్తే, కంగ్రాచులేషన్స్ అన్న,
నమస్తే అండి. నమస్తే అండి.
ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయినందుకు.
Thank you అండి.
రియల్లీ మీరు చాలా కష్టపడ్డారు, వెరీ హార్డ్ వర్క్ చేశారు. మాది నల్గొండ డిస్టిక్ నాగార్జున సాగర్ కాన్స్టిట్యున్సీ అన్న మాది.
యా
భయ్యా నమస్తే భయ్యా, చెప్పండి అన్న.
హలో సార్, యా యా ఏం లేదు సార్, ఇప్పుడు నా ఒక విషయం ఏంటంటే, అప్పుడు ఎలక్షన్స్ టైంలో బిఫోర్ ఎలక్షన్స్ మన కేటీఆర్ గారు ఒక కామెంట్ చేశారు ఆ టీవీ నైన్ లైవ్ డిబేట్లోనే.
హలో.
సో తెలంగాణ మనకు డివైడ్ అయింది ఎందుకు సార్? అది తెలంగాణ మనం ఎందుకు కొట్లాడి తెచ్చుకున్నాం తెలంగాణని? ఫస్ట్ థింగ్ ఏంటంటే మనకు మనకు మన జాబ్స్ కావాలి మెయిన్. తెలంగాణ వాళ్ళకి ప్రతి ప్రైవేట్ are government సెక్టర్స్లో మనకు ప్రియారిటీ ఉండాలి అనేది మన ఇంటెన్షన్ కదా. సో అప్పుడు ఒక మాట మాట్లాడారు కేటీఆర్ గారు. ఏం మాట్లాడారంటే, టాలెంట్ ఉన్నోళ్ళు కొట్టుకోవాలండి ప్రైవేట్ సెక్టర్లో కూడా, ప్రైవేట్ ఇండస్ట్రీస్లో కూడా అన్నారు. అది నాకు అర్థం కాలేదు. టాలెంట్ ఉన్నప్పుడు మరి మనకు తెలంగాణ ఎందుకు సార్, అవసరం లేదు కదా. అప్పుడే బిఫోరే కొట్లాడి తెలంగాణ తెచ్చుకోకుండా ఉండాల్సింది. మరి టాలెంట్ లేదు, మనం వెనకబడి ఉన్నాము, కొంచెం మన వాళ్ళకి ప్రియారిటీ ఇవ్వాలి. ప్రతి రూరల్ లెవెల్లో ఉన్న వాళ్ళకి కూడా ట్రైనింగ్స్ ఇవ్వడం, ప్రతి దాంట్లో వాళ్ళకి ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్ళని పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ చేయించుకొని ప్రతి దాంట్లో జాబ్స్ ప్రొవైడ్ చేయాలి కదా. సో అలా కాకుండా అలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ప్లస్ ప్రైవేట్ సెక్టర్లో మనం చూస్తే ఇంజనీరింగ్ కాలేజెస్లో కానీ చాలా ప్రైవేట్ కంపెనీస్లలో కూడా స్టిల్ ఆంధ్ర వాళ్ళకే ప్రియారిటీ ఉంది. మన తెలంగాణ వాళ్ళు మేనేజర్స్ కానీ లీడ్ లెవెల్లో కూడా లేరు ఇప్పుడు ప్రజెంట్గా. సో మన వాళ్ళకి ఎలా ప్రియారిటీ ఇవ్వబోతుంది మన కాంగ్రెస్ గవర్నమెంట్? సో అది ఒకటి. నెక్స్ట్ మీరు కంపేర్ చేసుకోండి సార్, చెన్నైలో అంటే తమిళనాడు స్టేట్లో ప్రతి ఒక్క చిన్న scaling industry, even though software కంపెనీస్లలో కూడా హయ్యర్ మేనేజ్మెంట్ కానించి ప్రతి లోయర్ మేనేజ్మెంట్ వరకు, అంటే మేనేజ్మెంట్ సైడ్ కానీ లీడర్స్ కానీ మేనేజర్స్ కానీ ఏ కంపెనీలోనైనా ఇండస్ట్రీలోనైనా అంతా వాళ్ళకే ప్రియారిటీ ఇస్తారు. సో తెలంగాణలో మనకి ఎంతవరకు ప్రియారిటీ ఇవ్వబోతున్నారు మీరు? సో ప్రతి ఇండస్ట్రీకి మీరు గైడ్ లైన్స్ ఎలా ఇస్తారు? సో తెలంగాణ పీపుల్స్ని ఎలా ఎంకరేజ్ చేస్తారు అన్ని జాబ్స్లో కూడా? Thank you sir, అది నా క్వశ్చన్.
ఇప్పుడు తెలంగాణలో ఫస్ట్ మనం తెచ్చుకున్నదే నీళ్లు, నిధులు, నియామకాలు. వాటి గురించి అన్ని గాడుకు వదిలేసి ఆంధ్ర తెలంగాణ అనే ఒక వృత్తిని చూపించి ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మళ్ళా అక్కడికి వెళ్ళి వాళ్ళు వచ్చిన కాంట్రాక్టర్లకే, ఆంధ్ర కాంట్రాక్టర్కే, రాయలసీమ కాంట్రాక్టర్లకే ఇచ్చిన గొప్ప ఘనత మనం చూసినాం. ఇవాళ మేము చేయబోయేది కూడా మీకు ఒకటి చెప్తున్నాం, మంచి స్పష్టంగా వినండి. ఇక ఎక్కడ మేమైతే ఫస్ట్ చేయవలసింది ఈ ప్రాంతమా, కులమా, మతమా అనేది కాదు. ఫస్ట్ మేము రెవెన్యూ ఎట్లా జనరేట్ చేయాలి, ఎంప్లాయ్మెంట్ ఎట్లా జనరేట్ చేయాలి, మేము ఇవాళ ప్రజలకు ఇచ్చిన స్కీమ్స్ ఈ పథకాల కోసం రెవెన్యూ ఎట్లా జనరేట్ చేయాలి, ఆ స్కీమ్స్ ఎట్లా అమలు చేయాలి, సామాన్యునికి ఏ విధంగా అందుబాటులో ఉండాలి, ఇవి మా యొక్క లక్ష్యం పెట్టుకొని పోతున్నాం మేము. అంతేగాని ఎంతసేపు వీళ్ళది పాత దుకాణం పెట్టుకొని మేము పోయే తత్వంలో లేము, ఆ ఆలోచన కూడా లేదు.